మైత్రి వాళ్ళు కాంపిటీషన్ వచ్చారు. సో ఆ పోటీని తట్టుకోవాలంటే మనం ఏదైనా ఇలాంటి పర్సంటేజ్ సిస్టమ్ ఏదన్నా వస్తే వాళ్ళని ఏ విధంగా దెబ్బ కొట్టాలి, ఇలాంటివి కూడా బాగా వచ్చినాయి. అంటే అది మీ
ఇప్పుడు మీ మీకు మైత్రి అంటే నవీన్ గారు, రవి గారు, ఎస్విసి అంటే దిల్ రాజు గారు, శిరీష్ గారు. దిల్ రాజు గారు ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వడు కింద డిస్ట్రిబ్యూషన్లో కానీ థియేటర్లో కానీ నాది జీరో ఇన్వాల్వ్మెంట్. నేను ప్రొడ్యూసర్గా నా కాంటెంట్ ఇవి చూస్తాను. మైత్రి రవి గారు కానీ నవీన్ గారు కానీ మొత్తం వాళ్ళు ప్రొడక్షన్ సైడే చూస్తారు. మైత్రి డిస్ట్రిబ్యూషన్లో ఉండేది శశి. ఇప్పుడు శశి శిరీష్ గారు ఎప్పటికప్పుడు అన్నీ మాట్లాడుకుంటారు, కానీ బిజినెస్ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ఎలా అయితే మాట్లాడామో డిస్ట్రిబ్యూటర్స్ కూడా బిజినెస్ కాన్ ఎవరి ద్వారా కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఎవరు చేసే సినిమాకి వాళ్ళు ఒక్క రూపాయి ఎక్కువ వచ్చేలాగా చేసుకునే కాన్ఫ్లిక్ట్లో కంపల్సరీ ఉంటుంది అది.
ఉమ్,
దానికి దీనికి ముడేయడం ఎందుకు?
ఉమ్,
ఇప్పుడు సినిమా దమ్మున్నప్పుడు వాళ్ళు కొనుక్కుంటారు, ఆడుతుంది ఆడుతుంది ఆడదని దమ్మున్నప్పుడు మేము కొనుక్కుంటాం. మాకు ఇచ్చే ప్రొడ్యూసర్స్ మాకు ఇస్తారు కదా.
ఉమ్, ఉమ్.
మా సినిమా వాళ్ళు తీసుకెళ్ళొచ్చు ఒక్కొక్కసారి కాంపిటీషన్లో, వాళ్ళ సినిమా మేము తెచ్చుకోవచ్చు, వాళ్ళదంటే బయట వాళ్ళు కొంటున్న సినిమా. ఇక్కడ ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. ఇది ఎవ్రీ ఇయర్ ఒకలాగా ఉండదు.
ఉండదు.
మొదలైనప్పుడు ఒకలాగా ఉంటుంది, ఒక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఒకలాగా ఉంటుంది, ఒక టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఒకలాగా ఉంటుంది. జర్నీ ఇవన్నీ నేను అనుభవించి వచ్చినాయి.
ఉమ్.
నేను అనుభవించింది, నేను డిస్ట్రిబ్యూటర్గా ముప్పై ఏళ్ళ నుంచి ఉండను, అన్నీ చూసినాయే.
అవును, డక్కాముక్కీలు తినొచ్చిందే కదా. అవును.
ఇప్పుడు నేను ఆఫీస్ పెట్టినప్పుడు ఏషియన్ సునీలే నాకు బిగ్ కాంపిటేటర్.
ఉమ్, ఉమ్.
అప్పుడు మా సుధాకర్ రెడ్డి, మా మహేందర్ రెడ్డి వాళ్ళందరూ సీనియర్ డిస్ట్రిబ్యూటర్స్.
డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. అవును.
మేము చాలా లాట్ ఆఫ్ స్ట్రగుల్ పడ్డాము, బట్ సస్టైన్ ఎలా అయ్యాము?
ఉమ్.
కాంటెంట్, రైట్ సినిమా తెచ్చుకోవడం. ఇవాళ మైత్రి వాళ్ళు కూడా అదే చేసుకుంటున్నారు. ఇక్కడ బిజినెస్ అన్నప్పుడు తప్పదు, కానీ దీన్ని ప్రొపగండా చేస్తున్నారు.
చేస్తున్నారు. అంటే ఒకటి సార్, ఇంతకుముందు నెంబర్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు ఉండేవి, కానీ దాన్ని చివరికి ఫింగర్ టిప్స్కి వచ్చేసినాయి అది. సో దానివల్ల కూడా కాంపిటీషన్ ఉన్నప్పుడే కదా నిర్మాతకి బెనిఫిట్ అనేది ఉండేది. అలా కాకుండా ఒకటి రెండు సంస్థలే మొత్తం ఆధిపత్యం చలాయించడం వల్ల కూడా
ఆధిపత్యం అనేది తప్పండి.
ఉమ్,
ఎందుకు డిస్ట్రిబ్యూటర్స్ మిగలట్లేదు?
ఉమ్, ఉమ్.
ఆ పాయింట్ అడగండి.
అదే డిస్ట్రిబ్యూటర్ ఎందుకు మేయట్లేదు?
ఎందుకు మిగలట్లేదు? ఎవరు చంపేస్తున్నారు డిస్ట్రిబ్యూటర్ని?
ఉమ్,
అడ్డగోలు రేట్లకు అమ్ముతుంది మేం కాదా?
ఉమ్.
ప్రొడ్యూసర్లుగా మేం కాదా?
అంటే ఇప్పుడు ఇక్కడ కూడా డిమాండ్ అండ్ సప్లై కదండి. మీ హీరోలకి మీరు ఎలా రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తున్నారు?
అదే రైట్ రైట్. ప్రొడ్యూసర్ ఏ పని అయితే చేస్తున్నాడో డిస్ట్రిబ్యూటర్ కూడా అదే పని చేస్తున్నాడు.
ఉమ్.
ఆ సినిమా వాల్యూ ఏంటి, సినిమాకు వర్తా కాదా, కాంపిటీషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది? రూపాయికి రెండు రూపాయలకు కొంటున్నాం.
ఉమ్.